ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోవేటువంటి టాపిక్లో ఒక్కొక్క గ్రహం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు శని శని భగవానుడి గురించి అసలు ప్రతి ఒక్కరి జాతక చక్రంలో అది ఉన్నటువంటి స్థితిని బట్టి ఎటువంటి ఫలితాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారు అమ్మో అని, కానీ జ్యోతిష్ శాస్త్రంలో మందుడు అని చెప్పడం జరిగింది. అంటే లేట్ అవ్వడానికి కొన్ని కొన్ని ఆటంకాలకు కారకుడు అని చెప్పడం జరిగింది. కానీ కర్మకారకుడు ఆయనే, ఆయుష్కారకుడు ఆయనే, మనకి ఏదైనా ఒక ఫలితం అందించాలంటే కూడా ఆయనే అనేటువంటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లేదా లగ్నం తెలియని వారి రాశి గురించి తెలుసుకుందాం. మీన లగ్నము, Meena Rasi. మీనానికి శని పాపి. అలా అని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పాపైనా అశుభుడైనా అది ఉండే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్, అంటే ఎక్కడుంది, ఏ గ్రహాలతో కలిసింది, ఏ గ్రహాలతో చూడబడుతుంది is most important. లగ్నంలో శని భగవానుడు ఉన్నట్లయితే మీనం వారికి కొంచెం మీరు ఖర్చులు పెట్టడం ద్వారా మీరు అనవసరంగా స్ట్రెస్లోకి వెళ్తారు. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కాకపోతే మీడియేటింగ్ ద్వారా లాభం వస్తుంది వీరికి. లాభాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు మీడియేటింగ్ ద్వారా ఇస్తుంది. అయితే ఇక్కడ లగ్నంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఉన్న ప్రాంతం కాకుండా వేరే ప్రాంతానికి వెళ్ళడం ద్వారా, అంటే విదేశీ ధనయోగం కూడా ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాకపోతే రెండులో ఉంటే మాత్రం కాస్త మీరు ఎక్కువ లాభాలు వస్తాయనే ఆశ వల్ల నష్టపోతారు. ఇది పర్టికులర్గా జాగ్రత్తగా పెట్టుకోండి. రెండులో శని ఉంటే. ఇక మూడులో ఉన్నాడు, మూడులో ఉన్నప్పుడు మాత్రం కాస్త ఎంజాయ్మెంట్స్ కోసం ఖర్చు పెట్టడం ద్వారా మీరు ఇబ్బంది పడతారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీన లగ్నానికి సహజంగానే కొంత ఆధ్యాత్మిక యోగం, స్పిరిచువల్ యోగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెద్ద ఎఫెక్ట్ ఇవ్వడు. కానీ ఏదైనా ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా నాలుగో స్థానంలో శని తండ్రి యొక్క ఆస్తిని ఇస్తాడు. కాకపోతే ఆస్తి కారక స్థానం చతుర్థ స్థానంలో ఉండే గ్రహాలు బాగుండాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క లాభ అధిపతి చూసుకున్నట్లయితే లాభాధిపతి కూడా శని అయి ఆయన చతుర్థ స్థానంలో ఉన్నందుకు కాస్త తండ్రి మూలంగా ఏదైనా లాభం రావడం కూడా ఇస్తాడు. ఎందుకంటే ఈ చతుర్థ స్థానంలో ఉండేటువంటి గ్రహాలు మీకు ఈ సహజంగానే మీనలగ్నానికి తండ్రితో పూర్వజన్మ కర్మ సంబంధం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే పంచమ స్థాన శని పర్టికులర్గా కొంచెం సంతాన సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రాంతం కాకుండా చర్రాసుల్లో ఉన్నందుకు ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం అలాంటివి జరుగుతాయి. కాకపోతే ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం జరుగుతుంది పంచమంలో ఉన్నప్పుడు. ఆరో స్థానంలో కనుక శని ఉన్నట్లయితే ఇక్కడ పర్టికులర్గా ఈ వ్యయాధిపతి ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి పెద్ద మొత్తంలో ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు, ఎందుకంటే పూర్వజన్మ కర్మస్థానంలోకి వెళ్ళి కూర్చున్నాడు శని భగవానుడు కాబట్టి కాబట్టి కావున మీరు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఈ ఆరులో ఉన్నప్పుడు కొన్ని కొన్ని వ్యాపారాల్లో కూడా కలిసి రావడం జరుగుతుంది. లైఫ్లో ఒక మంచి స్టేజ్కి కూడా వెళ్తారు. ఎందుకంటే కర్మకారక సంబంధంగా వచ్చింది కాబట్టి చేసే ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. కాకపోతే శనికి ఎక్కువగా ఆరాధన చేసుకుంటూ ఉండాలి. ఇక ఏడులో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, ఇక్కడ కూడా విదేశీ ధనయోగాన్ని ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఈ లాభాధిపతి కూడా సప్తమంలో ఉన్నందుకు కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం ఫలిస్తుంది. లేదా క్రియేటివ్ రిలేటెడ్ అందానికి సంబంధించిన ఇట్లాంటి వాటిల్లో మీకు ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఈ పదకొండు పన్నెండు అధిపతి అయినటువంటి శని భగవానుడు శుక్రక్షేత్రాల్లో అష్టమంలో కనుక ఉన్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ కూడా కొంతవరకు తండ్రి గారి ఆస్తి పొందేటువంటి యోగం ఇస్తాడు. కాకపోతే ఈ ఈ ప్లేస్లో ఉన్నప్పుడు పర్టికులర్గా మీకు ఏదైనా డీలింగ్స్ అంటే ఏదైనా ఫైరీ రిలేటెడ్ సంబంధించిన లేనట్లయితే ఏదైనా మిషనరీస్ డీలింగ్స్ ద్వారా ధనయోగం వస్తుంది. భాగ్యంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే ఇక్కడ కొంచెం ఏదైనా మీడియేటింగ్లో ఉన్నప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే పార్ట్నర్స్ ద్వారా కొంత లాభం కలుగుతూ ఉంటుంది. దశమ స్థానంలో కనుక శని భగవానుడు ఉన్నట్లయితే ఉద్యోగ వ్యాపార సంబంధించిన విషయాల్లో కొద్దిగా స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరియు లాభాధిపతి లాభంలో ఉన్నప్పుడు ఇన్సూరెన్సెస్ మూలంగా కలిసి రావడం జరుగుతుంది. లాభాధిపతి మరియు వ్యయాధిపతి వ్యయంలో ఉన్నప్పుడు మాత్రం కాస్త మీరు తండ్రి ఆస్తికి సంబంధించిన విషయంలోని మరియు అదేవిధంగా కొంచెం దూర ప్రాంతానికి వెళ్ళి చదువుకోవడానికి, రీసెర్చెస్ చేయడానికి బాగా యోగిస్తుంది. కాకపోతే కాస్త ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఎక్కువగా రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన చేయండి, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శనికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చాలామంది భయపడుతున్నటువంటి అంశము, కంగారు పడుతున్నటువంటి అంశము, ఏలిన నాటి శని వస్తుంటుంది కదా, అర్ధాష్టమ శని వస్తుంది, అష్టమ శని వస్తుంది, శని మహర్దశ జరుగుతూ ఉంటుంది ఏమిటి అని అడుగుతూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి, శని is equal to కర్మ. అంటే కొత్తగా ఏమీ శని భగవానుడు మీ మీద పగబట్టడం కానీ, ఆయన ఏదో మీతో ఇట్లాగే బిహేవ్ చేయాలని కానీ ఏమీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కేవలం మీరు చేసుకున్నటువంటి కర్మ రిజల్ట్ అంతే ఆయన ఇచ్చేది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక ఎగ్జామ్ రాసాం, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ మనకు వస్తుంది, అంతేగాని మీ ఎగ్జామ్కి మీ రిజల్ట్ ఎలాగైతే వస్తుందో మీరు చేసినటువంటి good karma or bad karma శని భగవానుడు అందించే దాంట్లో ఉంటాడు. అందుకే కర్మస్థానంలో ఉంటాడు ఆయన. అంటే natural tenth house is karma, natural eleventh house కర్మ నుంచి వచ్చేటువంటి గుడ్ బెనిఫిట్స్. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే, ఇది కేవలం అతను మనం చేసిన ఫలితాలను మాత్రమే అందిస్తున్నాడని మీరు ఎప్పుడైతే అనుకుంటూ కొన్ని కొన్ని విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేటప్పుడు, శని శని మహర్దశ నడిచేటప్పుడు, గోచారంలో కొన్ని కొన్ని స్థానాల్లో శని భగవానుడు సంచరించేటప్పుడు ఈ కొన్ని విషయాలు కనుక పాటించగలిగితే జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏమిటవి అంటే, మధ్యాహ్నం పూట యువకులు ప్రత్యేకంగా, చిన్నపిల్లలకి లేకపోతే స్త్రీలకి వృద్ధులకి కాదు, ఈ ఇది మంచి ఏజ్లో ఉండి, అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో, ఫిఫ్టీన్ టు పదిహేను నుంచి యాభై సంవత్సరాల మధ్యలో, యాభై అరవై దాటిందంటే అక్కడ కొంచెం వృద్ధులు అవుతూ ఉంటారు, సిక్స్టీ ఇయర్స్ దాటిందంటే వారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం పూట నిద్రపోకండి. ఎక్సెప్ట్ ఎవరికి మళ్ళీ ఇది నైట్ డ్యూటీస్ చేస్తారు కొంతమంది సాఫ్ట్వేర్లో, అలాంటి వారు పర్లేదు, నైట్ అంతా మెలుకొని ఉన్నారు జాబ్ పర్పస్లో, వాళ్ళు మధ్యాహ్నం నిద్రపోయినా ఏమి కాదు. కానీ ఇవేమీ కాకుండా ఉన్నవారు ఎట్టి పరిస్థితుల్లో నిద్రపోకండి. దానివల్ల అనవసరంగా శని యొక్క ప్రభావం మీ మీద నెగటివ్గా ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. ఓకే, రెండవది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ కిందన పనిచేసే వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ కింద వర్క్ చేసే వాళ్ళు ఎవరినైనా సరే మీరు దూషించకండి దయచేసి. కర్ మన కార్మికులకి, కర్షకులకి, అంటే కష్టమైనటువంటి పనులు చేసేటువంటి వారికి శని కారకుడు. వాళ్ళని మీరు ఎంత రెస్పెక్ట్ఫుల్గా ఉంటారో శని మీకు అంత బాగా యోగిస్తాడు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే, మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉంది అంటే ఆంజనేయ స్వామి కానీ, నరసింహస్వామి కానీ, స్కందుడిది కానీ, రావి చెట్టు ఉన్నా వెళ్ళి నిత్యము దర్శనం కనుక చేసుకున్నట్లయితే శని భగవానుడు ఇచ్చేటువంటి రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో, గుడ్ రిజల్ట్స్ ఎలాగో మనం అనుభవిస్తాం, కానీ కొంచెం కష్టతరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిని మీరు ఈజీగా దాటగలుగుతారు, గుర్తుపెట్టుకోండి. కర్మ ఎక్కడా మారిపోదు, కానీ కర్మని దాటేటువంటి విధానం మీకు చాలా ఈజీగా దాన్ని బేర్ చేయగలుగుతారనమాట. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి నూనెని దానంగా ఇవ్వండి. అంటే టెంపుల్స్లో వాడుకోవడానికి ఇవ్వచ్చు నూనెని, లేదు నువ్వులు, తెల్ల నువ్వులు, నీలం రంగు వస్త్రము శనివారాలు ఇస్తుంటే కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. కానీ కొంతమందికి శని దశ ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ ఆఫ్ శని మహాదశ. వాళ్ళకి ప్రతిసారి బ్యాడ్ అవ్వాలని రూల్ లేదండి. మీ జన్మజాతకంలో కనుక పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్ మంచి స్థానంలో ఉండి మంచి గ్రహంతో చూడబడుతూ ఒక శుభగ్రహంతో కలిసి ఉండి నీచభంగ రాజయోగాల్లో ఉంటే ఆ శని మహాదశ కొన్ని వేల కోట్లు కూడా ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కర్మ ఖచ్చితంగా సంబంధం ఉంటుంది, మనం పని చేయాల్సిందే. పని చేయకుండా ఏదో నేను కూర్చుంటే వచ్చేస్తాయి అనుకుంటే తప్పు. అది ఎవరికి వస్తుంది? పూర్వజన్మలో బాగా పుణ్యాలు చేసి వాళ్ళు ఏదో గొప్ప ఇంట్లో పుట్టి వాళ్ళకు ఓన్లీ కూర్చుంటే సాగుతుంటే అందరికీ అది సాగదు. అది ఎందుకంటున్నానంటే, ఆఖరికి మనకి మహాభారతంలో యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ విష్ణు స్వరూపం పక్క నుండి కూడా ఆయన యుద్ధం ఫిజికల్గా చెయ్యమనే చెప్పాడు. అంతేగాని నేను మీరు అలా కూర్చోండి, నేను ఒక మంత్రం చదువుతాను, కౌరవులందరూ చచ్చిపోతారు, ఒక మాయలా చేస్తే మీరు చక్కగా మీ రాజ్యం మీరు ఏలుకోవచ్చు అని ఎక్కడా చెప్పలేదు. నువ్వు యుద్ధం చెయ్యి, నీ ధర్మాన్ని నువ్వు చెయ్యి అని చెప్పాడు. అంటే ఏమిటి? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ పక్కనుండగా కూడా, ఇది మీరు అర్థం చేసుకోండి. అంటే ఏమిటి? మన చుట్టూ మనం చేసేటువంటి పూజలతో పాటు అమ్మవారు ఉంటుంది, కానీ ఉన్న వాళ్ళకి జయం ఉంది అక్కడ. ఎవరైతే ఎవరి పక్షానైతే శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడో వాళ్ళకి విజయం లభించింది. మనం చేయవలసింది ఏమిటంటే మన పని మనం చేసుకుంటూ మనం అమ్మవారినో, మీ స్వామివారినో, విష్ణువునో, శివుణ్ణో ఎవరినో కానీ పట్టుకొని ఉండాలి. అలా మీరు చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతము విజయం లభించి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పి ముగిస్తాను.
మీ పర్సనల్ చార్ట్లో శాటన్ శుభగ్రహాలతో ఉన్నాడా పాపగ్రహాలతో ఉన్నాడా చూసుకోండి. ఎక్కువ పాపగ్రహాలతో ఉన్నాడు అనుకోండి, శాటన్ శత్రువులు ఎవరు? కుజుడు. ఎందుకంటే అగ్రెసివ్ ప్లానెట్ అది, fast moving planet, fiery related planet. ఇదేమో కోల్డ్ రిలేటెడ్ ప్లానెట్. సో అక్కడ ఫ్రిక్షన్ ఫ్రిక్షన్ ఏర్పడుతుంది దానివల్ల. సో కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, కేతు ఎందుకు వీటికి కారకుడు, ఏది వైరాగ్యానికి, విరక్తికి. ఇదేమో కర్మ, అదేమో విరక్తి, ఈ రెండు కలవకూడదు. ఉన్న అంటే కుజుడితో ఉన్న, కేతువుతో ఉన్న, ఒక్కొక్కసారి సన్ సన్తో కంబస్ట్ అయినా ఇబ్బంది వస్తుంది. ఈ మూడు గ్రహాలతో ఏ గ్రహంతో ఉన్నా ఆ పర్టికులర్ గ్రహాలకు కూడా దీపారాధన చేయండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.